వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చేందుకు మనం ఏం చేయబోతున్నామో తెలుసా? రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మన ప్రభుత్వం మీ అందరి దీవెనతో, దేవుడి దయతో మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవస్థలోకి మార్పులు తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తూ మొట్టమొదటిగా ఈ మార్పు జిల్లా స్థాయిలో చేస్తామని చెప్తా ఉన్నా. ఇవాళ ఉన్న పదమూడు జిల్లాలను రాబోయే రోజుల్లో ప్రతి పార్లమెంటు ఒక జిల్లాగా చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా చెప్పబోతా ఉన్నా. ప్రతి పార్లమెంటు ఒక జిల్లాగా ఎందుకు చేయబోతున్నానో ఎందుకు తెలుసా? దానికి కారణం ప్రతి కలెక్టరు ఏడు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు మాత్రమే జవాబుదారీగా ఉండాలి. ఇవాళ కలెక్టర్లు అసెంబ్లీ స్థానాలు ఎక్కువగా ఉన్న వాటికి జవాబుదారీతనం లేని పరిస్థితిలో ఇవాళ ఉంది. ఆ కలెక్టర్ అనేవాడు దగ్గరగా ప్రజల గ్రామాల్లోకి వెళ్ళాలి, ప్రజలకు దగ్గరగా ఉండే పరిస్థితి రావాలి. కాబట్టి ఆ కలెక్టర్ కూడా చేయగలిగిన పని చేతి నిండా పని ఉండేట్టుగా చేస్తూ ఆ కలెక్టర్ను జవాబుదారీగా చేసేందుకు కలెక్టర్ల వ్యవస్థను పూర్తిగా ప్రజలకు దగ్గరగా చేర్చేందుకు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. పదమూడు జిల్లాలు ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని మొట్టమొదటి అడుగుగా ఇరవై ఐదు జిల్లాల ఆంధ్ర రాష్ట్రంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని చేస్తామని చెప్తా ఉన్నాం.